అందరికీ నమస్కారం అండి హరిన విలాస్ జరుగుతున్న సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన అద్భుతమైన రంగోలి పోటీలకు అయితే మిమ్మల్ని కూడా అయితే స్వాగతిస్తున్నానండి వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి వీడియో అనేది మీరు ఎక్కడ నుండి చూస్తున్నాను అనేది కామెంట్ లో పెట్టండి ప్రతి ముగ్గుకు ఒక నెంబర్ అయితే ఇచ్చానండి మీకు ఏ నెంబర్ ముగ్గు నచ్చింది అనేది కూడా కామెంట్ లో అయితే పెట్టండి And so passionate, every word I move, so descriptive, like an adjective. I gotta vendetta better against people who patent it. Being negative when you should be getting after it got facts over facts over tracks This and that, spittin' slow, spittin' fast Like a roast, like a gas, think I'm okay and last. But I don't I know what that can erase I All the ask, past and the pettiness A reflection of the emptiness, I'm hilarious the the mind. Mind. You think you're with my time, you're delirious Mysterious, because you are behind the fake exterior Inferior, you know I'll always be a bit superior Get off of me, this ain't no humble brag I want you to hear words, you can say them back I want you to feel free from the chains at last And to believe in what you got, it was built to last, ఈ వీడియో చూసే ప్రతి ఒక్క మహిళ కూడా నెక్స్ట్ ఇయర్ రావడానికి అయితే ట్రై చేయండి ఎందుకంటే ప్రతి సంవత్సరం అయితే ముద్ల పోటీ అయితే హరిన విలాస్ అయితే నిర్వహిస్తారండి అడ్రస్ అయితే చెప్తున్నాను ఏకలవ్య ఆశ్రమం వెనుక గోదావరి రోడ్డు మంచిరాలలో అండి ఈ పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకి ఏంటి అంటే కంపల్సరీ ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తారు అంతేకాకుండా మొదటి బహుమతి వచ్చేసి ఐదు వేల రూపాయలు రెండో బహుమతి వచ్చేసి మూడు వేల రూపాయలు మూడో బహుమతి వచ్చేసి రెండు వేల రూపాయలు ఇంకా వెయ్యి రూపాయలలో ముగ్గురికైతే బహుమతులు అయితే ఇస్తారండి knock in the wind I gotta make it i'm saving every day to taste it i'm patient but my mind it can hardly take it i'm chasing it sorry sorry, sorry. sorry. ये गारंटी छीन। వనే చెప్పు ఇట్లాన్ अरे देई पे आ आ अरे दिनेश टाइम पे 15 70 पे आ बोलो ना ए बोलो ना हां हां भाई बोलो చిన్న చిన్నపా వేసింద ముగ్గుల పోటీకి వచ్చిన వాళ్ళు వాళ్ళకైతే రెండు సమోసాలు జిలేబీ అయితే స్నాక్స్ అయితే ఇచ్చారు అదే స్నాక్స్ అయితే కదా ఏంటి అనేది చూపెద్దా ముగ్గుల పోటీలో అండి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికైతే గిఫ్ట్ అయితే ఇచ్చారు ప్లాస్టిక్ బాక్స్ దీంట్లో ఏదైనా పెట్టుకోవచ్చు చక్కెర చాయ్ కొత్త పప్పులు ఏదైనా కూడా ఓడిపోయిన వాడిని డిసప్పాయింట్ కాకుండా ప్రతి ఒక్కరికి అయితే ఒక గిఫ్ట్ ఇచ్చి అయితే పంపించారు గెలిచిన వాళ్ళకండి మనీ ఇచ్చారన్నమాట ఫైవ్ థౌజండ్ త్రీ థౌజండ్ టూ థౌజండ్ థౌజండ్ రూపీస్ అంతేకాకుండా ఇలాంటి గిఫ్ట్స్ కూడా ఇచ్చారు మామూలుగా అనుకుంటాను ఆ పిన్ని కట్ చేయలేదు ఇబ్బంది కట్టింగ్ అని ఇది ఒక బాక్స్ అయితే ఉంది వావ్ కప్పులు చాలా బాగున్నాయి మనకి ఇచ్చే ఏ ఫ్లైజ్ అయినా కూడా మనకు ఆనందం ఇస్తుంది జడ్జెస్కి సపరేట్గా ఇచ్చారండి అదే నాకు కూడా ఇచ్చారు